అంటే గడిచిన సంవత్సరంలో పూర్తి సంతృప్తికరంగా అట్లా పొలిటికల్గా అయితేనేమి, ఆ తర్వాత అట్లా అగ్రికల్చర్ పరంగా రైతుల పరంగానేమి పూర్తిగా సంతృప్తిగా సాగిందని చెప్పేదానికి. తర్వాత ఉదాహరణకు ఈ సంవత్సరంలో అంటే తెలుగుదేశం పార్టీ పరంగా అంతకుముందు లాస్ట్ డిసెంబర్లో అనుకుంటా నాకు తెలిసి సాగునీటి, ఆ తర్వాత ఎలక్షన్స్ వాటిలో ముప్పై రెండుకు ముప్పై రెండు ఏకగ్రీవంగా గెలవడం, తర్వాత దాని తర్వాత ఇదే నియోజకవర్గానికి చెందిన మారెడ్డి జోగిరెడ్డిని తర్వాత తుంగభద్ర అంటే దానికి హెచ్ఎల్సి చైర్మన్గా కూడా ఎన్నిక కావడం, తర్వాత జూన్లో అంటే జెడ్పీటీసీ ఎలక్షన్కు వచ్చేసి బై ఎలక్షన్ రావడం, అందులో స్వయాన మా సతీమణిని నిలబెట్టడం, అక్కడ వాళ్ళకు డిపాజిట్ కూడా గల్లంతు కావడం, ఆ ఆ ఎలక్షన్స్లో భాగంగా అక్కడ ఎర్రబల్లె చెరువు ఒక ఆరేడు గ్రామాలకు ఆ ఎర్రబల్లె చెరువే అగ్రికల్చర్ పరంగా వ్యవసాయ పరంగా చాలా తర్వాత ఇంపార్టె ఇంపార్టెంట్ అయినటువంటిది. విజయంగా పూర్తి చేసి ఈరోజు ఆ పల్లెల్లో అందరికీ నలభై అడుగులు యాభై అడుగులోనే తర్వాత నీళ్ళు వచ్చే విధంగా చేయడం, అంటే అది కూడా రైతులు. ఆ తర్వాత ఎన్నో ఏళ్ళ నుంచో ఈ టైలింగ్ బాండ్ ప్రాబ్లం ఉండింది, కనం కింద కొట్టాలకు అది ఎక్కువగా ఎఫెక్ట్ అవుతూ ఉంది. వాళ్ళు మా భూములన్నీ తీసుకోమని గత కొన్ని సంవత్సరాలుగా ఆ ఇష్యూ నడుస్తూ ఉంటే ఆ గ్రామ ప్రజలందరినీ తీసుకుపోయి ఆ యురేనియం <clears throat> యాజమాన్యంతో మాట్లాడి అలాగే కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి తప్పకుండా మార్చిలో ఏ ఏ సర్వే నెంబర్లతో సహా ఏ ఏ వాటిని పేపర్ పబ్లికేషన్ ఇచ్చి ఆ తర్వాత అదంతా ఒక ప్రక్రియ కంపల్సరీ వాళ్ళ భూములు తీసుకొని are and ఆర్లో మన పులివెందుల అర్బన్కు దగ్గరలోనే వాళ్ళకు సైట్ కూడా అలాట్మెంట్ చేసి వాళ్ళకు ఎన్ని భూములు వాళ్ళు అయిపోతాయో ఆ భూములు స్టార్టింగ్లో ఏ రేషియో అయితే అక్కడ ఎకరాలు కోల్పోయిన వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చారో అదే రకంగా ఉద్యోగాలు ఇచ్చేట్టుగా అదంతా కూడా మాట్లాడడం జరిగింది. ఇది కూడా మేము ఈ సంవత్సరంలో ఒక మంచి పని చేయడం జరిగింది. అలా అంకాలమ్మ గూడూరులో ఒక అతను ఫ్రాడ్ చేసినాడని దాదాపు ఒక పద్దెనిమిది లక్షల రూపాయలు రైతులతో అంతా కలెక్షన్ చేసి అతను బెట్టింగ్ ఏదో యాప్స్లో వాడంతా పోగొట్టుకోవడంతో రైతులంతా తీవ్ర ఆందోళనకు గురై ఆ డబ్బులు ఎలాంటి పరిస్థితుల్లో అంటే గవర్నమెంట్ నుంచి దాని రికవరీ యాక్ట్ ప్రకారం చాలా లేట్ అవుతుంది. అంతలోపల మన ప్రాంతానికి చెందిన రైతులు ఎవరు గవర్నమెంట్లో పనిచేసే ఉద్యోగి తప్పు చేసినా కూడా దాన్ని మేము బాధ్యతగా స్వీకరించి అతను వాడిన అతను వాడుకున్న డబ్బులంతా కూడా మేము అంకాలమ్మ గూడూరు అగ్రహారం రైతులకు మేము స్వయంగా చెల్లించడం జరిగింది. చాలా బాగా ఈ సంవత్సరం గడిచింది. వచ్చే సంవత్సరం కూడా ఇంకా ఇంతకన్నా బాగా ఉండాలని కూడా ఆకాంక్షిస్తూ పులివెందుల ఇంకోటి వచ్చి రైతుల ప్రాబ్లం కూడా అప్పుడు రెండు వేలకు మూడు వేలకు వచ్చిందని అంత రాద్ధాంతం చేశారు. మేము అనేక ప్రెస్ మీట్లో కూడా చెప్పినాం, డిసెంబర్ పది నుంచి ఇది మళ్ళీ సెటరేట్ అవుతుంది అని మేము ఆ రోజు చెప్పిన ప్రకారమే ఈరోజు దాదాపు పద్దెనిమిది వేల నుంచి మళ్ళీ ఇరవై రెండు వేలు ఉంది, ఇరవై రెండు వేలకు వచ్చింది. అంటే ఒక చిన్న సమస్య ఏదైనా రైతుల పరంగా వచ్చేటప్పుడు దానికి తగ్గ యాక్షన్ తీసుకొని దాన్ని మళ్ళీ పెంచే విధంగా చేయకుండా ఇది గవర్నమెంట్ మీద దోచేసి భయభ్రాంతులను చేసి ఇంకెప్పటికీ రేటు రాదేమో అనేట్టుగా భయభ్రాంతులు సృష్టిస్తే అది ఏమొస్తుంది చెప్పండి. ఈరోజు ఆ రోజు మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి సీఎం గారి దృష్టికి తీసుకుపోతే హార్టికల్చర్ వాళ్ళను నార్త్ సైడ్ పంపించి అక్కడ మార్కెట్లోకి పంపించి ఇదో మా దగ్గర ఇప్పుడు ఒక వారం పది రోజుల్లో ప్రధానమైన పంట మళ్ళీ అరటి జీ నైన్ క్వాలిటీ వస్తూ ఉంది, ఇది మీ మీరు మా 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 దగ్గర తెచ్చుకోండి. హార్టికల్చర్ వాళ్ళను త్రూ అవుట్ రాజస్థాను, జమ్మూ కాశ్మీర్, ఈరోజు మన బండ్లు జమ్మూ కాశ్మీర్కి పోతున్నాయి అరటి, జమ్మూ కాశ్మీర్, ఢిల్లీ అక్కడంతా మన హార్టికల్చర్ వాళ్ళని పంపించి వాళ్ళతో నెగోషియేషన్ చేసి మళ్ళీ ఈరోజు పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలకు వచ్చేప్పుడు ఏదన్నా ఒక విపత్కర పరిస్థితితో సమ్ ఏదన్నా పరిస్థితి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఎప్పుడోసారి మన కర్మ కొద్ది రేట్ డౌన్ అవుతుంది. అప్పుడు రైతులకు ఎట్లా మళ్ళీ దీన్ని సెటరేట్ చేయాలని ఆలోచన చేసి చేయాలి కానీ తర్వాత వాళ్ళని భయభ్రాంతులు చేసి అదేని ఇదని ఇంకెప్పటికీ రేటు రాదు, ఈ ప్రభుత్వం ఉన్న రేటు రాదని మా మీద దోసేసి ఇట్లా చేయడం అది కరెక్ట్ కాదు. ఈరోజు అద్భుతంగా మళ్ళా ఆ తర్వాత చీనీ రే వాళ్ళు చీనీ కానీ అరటి కానీ అరటి రైతు ఈరోజు వచ్చి మంచి పంటకు వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. ఇంకోటి విచిత్రమైన విషయం ఏంటంటే ఎప్పుడో ఒక పదహైదు రోజుల కిందట ఎప్పుడో చూశాను, మున్సిపల్ ఆయన చైర్మన్ మున్సిపల్ ఇన్ఛార్జి గారు అంతా పోయి ఆర్డీఓకు రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఏమని, పులివెందులలో తాగునీటి సమస్య ఉంది, దీన్ని తీర్చాలా అని. ఇది ఎంత విచిత్రం అంటే నాకు తెలిసి పులివెందుల నాకు నాకు గుర్తొచ్చిన నుంచి జయమ్మ సర్పంచ్, మళ్ళీ వైఎస్ ప్రకాష్ రెడ్డి సర్పంచ్, పులివెందుల్లో సర్పంచ్ ఉన్నప్పుడల్లా వాళ్ళే, మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడల్లా వాళ్ళే, గత నలభై ఏండ్ల నుంచి వాళ్ళే పరిపాలన చేసి వాళ్ళే చేసి ఈరోజు తాగునీటి సమస్య ఉంది అని పోయినారంటే సిగ్గులే వాళ్ళకు. ఎవరు పరిపాలన చేసింది ఫార్టీ ఇయర్స్ నుంచి? అసలు ఇట్లా సలహాలు ఎవడిస్తాడు, ఎవడయ్యా మీకు ఈ సలహాలు ఇచ్చింది? ఏదైనా మంచి సలహా కావాలంటే ఇట్లా కడప రూట్లో పోతే మెడికల్ హాస్పిటల్ దాటినాక రైట్ సైడ్ మా వాంది ఒకటి ఇల్లు ఉంది, నాకు ఎప్పుడన్నా మంచి సలహాలు ఇస్తా అంటాడు రమణ అని, మన దగ్గరికి అయినా పోయి తీసుకోండి. ఎవడయ్యా వాళ్ళకి సలహా? నలభై ఏళ్ళు మీరు పుట్టినాల నుంచి సర్పంచులు కావండి, మున్సిపల్ చైర్మన్ కావండి, అన్నీ చేసి లాస్ట్కు తాగునీటి సమస్య ఉందని వీళ్ళే మీరు రిప్రజెంటేషన్ ఇచ్చారంటే వీళ్ళని ఏమనాలా, వెధవలనాలా, అమాయకులు అనాలా, నాకు ఏమనాలా అర్థం కాలే. ఇంకోటి కూడా మీరు బస్తాను ఎన్ని రోజులు మా అల్లావుద్దీన్ అద్భుత దీపం ఉన్నట్టు నేను జీపుల స్టాండ్ వాళ్ళకు జీపు స్థలం కావాలని ఎలక్షన్లు అడుగుతానే పది రోజులకి జీవో తెచ్చిచ్చినారు, ఏది ఎనభై సెంట్లు.
అట్లా నేను ఒక ఒక కాపు సామాజిక వర్గం అంటే బలిజ సామాజిక వర్గం తెచ్చుకుంటే వాళ్ళు ఆ రోజు నన్ను అడిగినారు, ఏది మా బలిజాలకు బిల్డింగ్ కావాలా, దూరం అవుతుంది అది అని. నేను సరేలే ఏదో ఒకటి చేస్తా అన్నా. చేస్తా అంటానే మళ్ళీ నేను ఏడ చేస్తాను అని చెప్పేసి, అంటే ఏదో చెప్తాను చూడు మనం అట్లా స్టేట్మెంట్ ఇస్తానే ఇట్లా వస్తాయని, వైవి సుబ్బారెడ్డి దగ్గర పోయి ఎంపీ లాడ్స్ తీసుకొచ్చి దాంట్లో ఎంపీ లాడ్స్ పెట్టి ఇప్పుడు చేయిస్తాడు. నాకు కావాల్సింది పులివెందుల డెవలప్మెంట్. అది వైఎస్ఆర్ఆర్లు చేసినారా మేము చేసినామా అని కాదు. కానీ మీరు పాడాలో కొన్ని వేల కోట్లు విగ్రహాలు కట్టడం తీసేయడం, పేమెంట్ కట్టడం తీసేయడం, ఇట్లాంటి దానికంతా వేస్ట్ చేసిన వాళ్ళు నిజంగా బలిజ సామాజిక వర్గానికి కానీ, ఆ తర్వాత గౌడ సామాజిక వర్గం వాళ్ళు అడుగుతారు. కదిరి రూట్లో కావాల్సిన ల్యాండ్ ఉంది, అందరికీ మంచిగా కళ్యాణ మండపం శాంక్షన్ చేసి ఇవ్వచ్చు. అవన్నీ మీ హయాంలో ఉన్నప్పుడు పాడా నిధులు మీ చేతుల్లో ఉన్నప్పుడు ఏమైనాయి? సరే ఈరోజు మేమేందో చెప్తానే అంటే ఇక్కడ వాస్తవంగా నేను అధికార పార్టీలో ఉన్నా కూడా నేను ప్రతిపక్షమే ఇక్కడ, ఎందుకంటే ఎమ్మెల్యే ఎంపీ అంతా వాళ్ళే కాబట్టి. అంటే మేము ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ మీరు ఏమేం చేయలేదని ఎత్తి చూపుతా అంటే ఇప్పుడు మీరు ఇన్సెక్యూర్ అభద్రతా భావంతో టకటకా చేస్తున్నారు. నాకు కావాల్సింది నువ్వు చేసినా నేను చేసినా నాకు కావాల్సింది నా ప్రాంత ప్రజలకు డెవలప్మెంట్ జరిగేదే, నేను దాన్ని స్వాగతిస్తా. కానీ ఇన్నాళ్ళు మీరు ఆటికి పోయినారు అంటే మేమేందో అనౌన్స్ చేస్తానే మీరు చేస్తారా అంటే నాకు ఈ టెక్నిక్స్ ఇన్న అట్నే ఇప్పుడు ఆ రాణి తోపు కాడ ఉండే రోడ్డు, ఆ శ్రీరామాలకు ఉండే అవి కూడా ఎంపీ లాడ్స్ తీసుకొచ్చి పోయి మా ప్రయత్నం మేము చేస్తాము. తర్వాత మేము చేస్తామంటే టక్కుని యానో సార్ తీసుకొచ్చి చేసేట్టుగా ఉన్నారు. అంటే మళ్ళా దానికి నేను మొన్న ఏదో అవినాష్ రెడ్డి గారు ఏందో నేను గొప్ప చెప్పుకుంటా అంట, ముఖ్యమంత్రి వచ్చి హెచ్చులు చెప్పుకుంటానంట, మేము మొదలు పెట్టినది మీరు మొదలు పెట్టలేదని నేను ఎప్పుడు అనలే. మీరు మొదలు పెట్టక ఎవరు మొదలు పెడతారు? పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి మిమ్మల్ని ఎమ్మెల్యేలు, జెడ్పీటీసీలు, మంత్రులు, ముఖ్యమంత్రులు అన్నీ చేసి పులివెందుల ప్రజలు మిమ్మల్ని నెత్తిన పెట్టుకుంటే మీరు మొదలు పెట్టకుండా ఎవరు మొదలు పెడతారు? మొదలు పెట్టి కంప్లీట్ చేయలే మీరు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు పైడిపాలెం డ్యామ్ కట్టాడు, డ్యామ్ పూర్తయింది, వాటర్ వచ్చేదానికి సమస్య. అది చంద్రబాబు నాయుడు హయాంలో రెండు వందల కోట్లు డబ్బు ఖర్చు పెట్టి అవుకు టన్నెల్ అన్నీ చేసి మేము నీళ్ళు ఇచ్చాము. అది మేము చెప్పుకుంటున్నాం. రాజశేఖర రెడ్డి గారు పైడిపాలెం కట్టలేదని మేము చెప్పడంలే. కట్టిన తర్వాత దాన్ని సార్థకత అంటే రైతులకు ఉపయోగపడే విధంగా ఏ రకంగా తీసుకురావాలనేది మేము మేము అది చేసి చెప్పినామని. ఈ రోజు కూడా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది. నిజంగా ఇద్దరు ముఖ్యమంత్రులు ఉండి ఈరోజు తాగునీటి సమస్య ఉందని మీరే మెమరాండం ఇచ్చే పరిస్థితిలో ఉన్నారు. అంటే సమస్య ఉందనే ఇద్దరు ముఖ్యమంత్రులు ఉండి కూడా సమస్య ఉందని మేము చెప్తున్నాం. దానికి ఏందో మేము మొదలు పెట్టామంటే మీరు మొదలు పెట్టండి కాదు, మీరు మొదలు కాదు, ఇంకా ఏమైనా చేయాల్సిన బాధ్యత ఉంది మీకు. ఎందుకంటే మిమ్మల్ని అట్లా ఆదరించినారు పులివెందుల ప్రజలు. ఇలాంటి ప్రజలకు కూడా మీరు పూర్తి స్థాయిలో మీ హయాంలోనే ఎందుకు పూర్తి చేయలేదు, మా వరకు ఎందుకు వచ్చింది, మేము ఈరోజు పూర్తి చేసి చూపిస్తామని చెప్తున్నాం.